Guys, welcome back to my channel. మీరందరూ బాగానే ఉన్నారని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో అలాగే నేను కూడా చాలా బాగున్నాను. మేము మేమందరం బాగున్నాము. సో ఈరోజు మీకు ఒక మంచి కొత్త ప్లేస్ అయితే, చాలా ఇంట్రెస్టింగ్ ప్లేస్ అయితే చూపిద్దాం అనుకుంటున్నాను. నేను కూడా ఫస్ట్ టైం వెళ్ళడం. సో మరి ఎలా ఉంటుందో నాతో పాటు మీరు కూడా చూసేయండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఎంట్రన్స్. ఎంట్రన్సే అదిరిపోయింది గ్రీనరీ తోటి. ఆ గ్రీనరీ చూసి ఇంక ఎంట్రన్స్ ఎవరు బ్యాక్ వెళ్ళరు, ఇంకా ఫ్రంట్కి వెళ్ళడానికే చూస్తారు. సో నేను కూడా అందుకే ఫ్రంట్కే వెళ్తున్నాను, బ్యాక్ అయితే వెళ్ళట్లేదు. సో ఇంకా ఇంకా లోపల ఏముంటుందో నాతో పాటు మీరు కూడా చూడండి. నేను కూడా ఎప్పుడూ చూడలేదు. మా ఆయన్ని ఎప్పటి నుంచో తీసుకెళ్ళమంటే ఈ రోజుకి ఫైనల్గా తీసుకెళ్ళారు. సో చూడండి, ఇంకెందుకు ఆలస్యం, మెట్లు చూడండి. మెట్లు ఎక్కడానికి మేము పడుతున్న కష్టాలు ఎవరు పడరు, అలా పడుతున్నాము. మా పాప అయితే పట్టుకోకుండా ఎక్కేద్దాం అనుకుంది, సో ఎక్కలేకపోయింది. ఇంకా వాళ్ళ నాన్నతో పట్టుకొని ఎక్కుతుంది. సో చూడండి, వాళ్ళిద్దరూ ఎక్కడికైనా వెళ్ళామంటే తక్కువ వేషాలు వేయరు, బోల్డ్ వేషాలు వేస్తారు. సో ఇంకా మెట్లు అయితే ఎక్కలేక ఎక్కలేక ఎక్కుతున్నాము. చుట్టూ ప్లేస్ అది ట్రీస్ తోటి అలాగే గార్డెన్ తోటి ఎంత బాగుందో చూడండి. పైకి వెళ్తుంటే ఇంట్రెస్టింగ్గా ఉంది. సో చూడండి ఎలా కనిపిస్తున్నాయి విగ్రహాలు, శిల్పాల్లాగా చెక్కేసి ఇదంతా. అమ్మ బాబోయ్, చూడండి, చూడడానికే భయంకరంగా ఉంది కదా, కానీ దీన్ని చూడడానికి చాలామంది జనం వస్తారు అసలు. చూడండి లోపలికి వెళ్తున్నాము, ఎలా ఉంటుందో చూడ్డానికైతే చాలా
అమ్మా, ఇది ఓన్లీ కొండకి చెక్కినారు కిందనే.
గ్రౌండ్ లాగా.
భయంకరంగా ఉంది ఫ్రెండ్స్.
గ్రౌండ్లో చెక్కేసి కొండలా వచ్చారు.
ఎంత భయంకరంగా ఉందంటే, కానీ ఇలాంటివి ఎప్పుడైనా ఫేస్ చేయాలి, ఒకసారి ఫేస్ చేస్తే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి.
ఇది కట్టేది కాదు.
సో ఇది అయితే కొండ లోపలికి చెక్కినట్టున్నారు.
ఇదేంటున్నాను ఇంతకీ?
దీన్నే బొజ్జనకొండ అంటామట ఈ ప్లేస్ని. సో చాలా చాలా బాగుంది. మీరు కూడా ఒకవేళ వెళ్ళకపోతే వెళ్ళండి. అనకాపల్లి వెళ్ళే రూట్లో ఉంటుంది. సో బొజ్జనకొండ అంటే ఎవరైనా చెప్తారు. సో లోపలికి వెళ్ళాలి, వెళితే మాత్రం సూపర్బ్. చూసారు కదా ఫ్రెండ్స్, నాతో పాటు మీరు కూడా లోపల ఎంత చీకటిగా ఉందో. సో ఇంకా మా పాప అయితే భయపడుతుంది అనుకున్నాం, కానీ అదే భయపడలేదు, మేమే భయపడ్డాం ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడగానే. కానీ అలాగా లోపలికి చూస్తే ఇంట్రెస్టింగ్గా ఉంది. కానీ ఏం లేదు, ఆ ముందు చూపించిన విగ్రహాలు అవే ఉన్నాయన్నమాట. మా ఆయన అయితే భయపెట్టేశారు మమ్మల్ని, సో అందుకే నవ్వుతున్నారు. ఇంకా బయటకు వచ్చేసి సైడ్కి ఒక ధ్యానాలు చేస్తారు చూసారా అప్పట్లోని, అలాగా ఒక గుహలా ఉందన్నమాట. అక్కడికి వెళ్ళి మా పాప చూడండి అలా కూర్చోమంటే కూర్చుంది. కూర్చొని ఓం అనమంటే చూడండి ఎన్ని ఆశలు వస్తుందో. తర్వాత ఇంకా మేము కూడా కూర్చున్నాం. ఇంకా చాలా బాగుంది, ఇంట్రెస్టింగ్గా చాలా ప్రశాంతంగా ఉంది.
వావ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో అసలు. చూడ్డానికి పాతకాలపు శిల్పాల్లాగా చెక్కేసి ఉన్నాయి, కానీ చాలా భయంకరంగా ఉంది ఫ్రెండ్స్. ఆంజనేయ స్వామి ఫ్లాష్ ఆన్ చేసాం.
ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, బుద్ధుడు చూడండి ఎలా ఉన్నారు అసలు. చూడ్డానికి పాతకాలపు కానీ చాలా భయంకరంగా ఉన్నాయి. వామ్మో
ఫైనల్గా అయితే లోపలంతా చూసి ఇంకా బ్యాక్ సైడ్ స్టెప్స్ ఉంటాయి. ఆ స్టెప్స్ నుంచి బ్యాక్ వస్తే చూడండి వ్యూ ఎంత బాగుందో.
ఫ్రెండ్స్, అబ్బా చాలా అంటే చాలా బాగుంది. ఇలాంటివి లైఫ్లో ఫేస్ చేయాలి ఒకసారైనా. మా పాప మాత్రం గడ్డి పీకుతుంది, ఇసుకలో ఆడుతుంది. సో చూడండి ఎంత దూరం వచ్చి, అబ్బాబ్బాబ్బా చూడాల్సిన ప్లేస్ అసలు చాలా. చూడండి ఫ్రెండ్స్ కొండ, అక్కడ నేను ఎక్కలేకపోయాను, అందుకే ఎక్కలేదు ఇంకా. వ్యూ అబ్బా సూపర్ వ్యూ,
అలా స్టిల్ చూడు, అవన్నీ స్టిల్.
వావ్ వావ్ చాలా బాగుంది.
మ్యాక్స్.
ఫైనల్గా మొత్తం పైన అంతా చూసేసి ఇంకా స్టెప్స్ అయితే దిగేసి కిందకైతే వచ్చేస్తున్నాము. సో చూడండి కింద పైనుండి చూస్తుంటే వ్యూ ఎంత బాగుందో తెలుసా, ఫొటోస్ తీసుకోవడానికి చాలా బాగుంటుంది. సో ఇంకా కిందకి వచ్చేసాక గార్డెన్ అన్నమాట, ఇంకా ఫుల్ ఆఫ్ గార్డెన్. ఇక్కడ ఫో ఫొటోస్ కూడా చాలామంది షూట్స్ అవి చేసుకుంటారంట. సో మాకైతే తెలియదు, కానీ మా పాప చూడండి ఫోటో తీయడానికి అలా ఆనపడుతున్న కష్టాలు. ఇంకా ఫైనల్గా మొత్తం అయిపోయింది. ఇంకా కూర్చొని బయటకు వచ్చేసాం. ఐస్ క్రీమ్ బండి అతనితో మా పాప ఆటలాడుతుంది. ఇంకా అక్కడ అయిపోయిన తర్వాత ఈవినింగ్ అయిపోయింది కదా, ఏమైనా తిందామా అనేసి ఇంకా రెస్టారెంట్కి అయితే వెళ్ళాము. అదే నార్మల్గా నూడిల్స్ అవి ఉన్నదానికి. సో వెళ్ళాక ఇంకా మా పాప ఇంకేం వద్దు, ఐస్ క్రీమ్ ఉంటే చాలు, ఎక్కడికి వెళ్ళి అదే అడుగుతుంది. ఇంకా తనకి ఐస్ క్రీమ్ కొనేసి మేము ఇంకా కొంచెం నూడిల్స్ తీసుకొని ఇంకా మా ఆయనలు ఇంకా అక్కడితో ఆపేసారు. నేనైతే మంచూరియా టేస్ట్ చేద్దామని తీసుకున్నాను. సో ఫైనల్గా అయితే మా ట్రిప్ ఇలా సాగింది. మీరు కూడా ఖచ్చితంగా వెళ్ళండి, అనకాపల్లి రూట్లో ఉంటుంది. సో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.